హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Ram Charan గారు బుచ్చిబాబు గారి కాంబినేషన్లో వస్తున్న పెద్ది సినిమా కోసం అందరూ చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు అనే చెప్పుకోవచ్చు. జస్ట్ ఒక్క గ్లిమ్స్తోనే ఈ మూవీ మీద నెక్స్ట్ లెవెల్లో హైప్ అయితే క్రియేట్ అయిపోయింది. ఈ గ్లిమ్స్లోని ఆ ఎలివేషన్స్ కానీ లేకపోతే ఒక్కొక్క షాట్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి అనే చెప్పుకోవచ్చు. దీంతో ఈ మూవీ గురించి రోజు రోజుకి వస్తున్న అప్డేట్స్తో ఈ మూవీ మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి అనే చెప్పుకోవచ్చు. దానికి తగ్గట్టుగానే బుచ్చిబాబు గారు కూడా ఈ మూవీ కోసం చాలా కష్టపడుతున్నారు అనే టాక్ అయితే వినిపిస్తుంది. మొత్తానికి ఈ సినిమాని 2026 మార్చ్ 27న రిలీజ్ చేస్తున్నాము అని అఫీషియల్గా అనౌన్స్మెంట్ కూడా ఇచ్చేశారు. సో ఇప్పుడు ఈ సినిమా షూటింగ్ కూడా చాలా స్పీడ్గా కంప్లీట్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. త్వరలోనే ఈ మూవీ హైదరాబాద్లో ఒక షెడ్యూల్ని కూడా స్టార్ట్ అయితే అవ్వబోతుంది. ఇప్పుడు ఈ సినిమా గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే వినిపిస్తుంది. ఈ సినిమాలో క్రికెట్ సీక్వెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్గా ఉండబోతుంది అని ఆల్రెడీ మనకి గ్లిమ్స్ చూస్తేనే అర్థమవుతుంది. అయితే ఇప్పుడు వస్తున్న న్యూస్ ప్రకారం ఈ మూవీలో Indian star cricketer Mahendra Singh Dhoni గారు ఒక గెస్ట్ రోల్ చేయబోతున్నారు అని ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే నడుస్తుంది. అయితే ఈ మూవీలో క్రికెట్ సీక్వెన్స్లు ఉన్న టైంలో ధోని గారు Ram Charan గారికి కోచ్గా అయితే ఉండబోతున్నారంట. అయితే ఆయన ఈ సినిమాలో జస్ట్ 1 మినిట్ కనిపించినా చాలు, అదొక పెద్ద సెన్సేషన్ అయిపోతుంది అనే చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఈ విషయం నిజమా కాదా అని చాలామంది కూడా ఈ విషయం గురించి ఏమన్నా క్లారిటీ వస్తుందా అని చాలా ఎగ్జైటెడ్గా అయితే వెయిట్ చేస్తున్నారు. సో త్వరలోనే ఈ మూవీ గురించి అండ్ పర్టికులర్గా ఈ విషయం గురించి ఏమైనా అప్డేట్ వస్తుందేమో చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.